Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నువ్వు బాగా ఇతరులచే దెబ్బతిని ఎంతగానో కోలుకొని అందుకైన నష్టాన్ని నువ్వు రుచి చూస్తున్నావు. కాబట్టి దెబ్బతిన్న నీకు మాత్రమే ఆ యొక్క కష్టం విలువ తెలుసు. ఒక్కసారి దెబ్బతింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో. నన్ను వీళ్ళు ఇలా అవమానించారు, నన్ను ఇలా దెబ్బ కొట్టారు అని బాధపడకుండా నీలో ఎంత ధైర్యం ఉంది అని తెలపటానికే భగవంతుడు నీకు ఒక ఇలాంటి అవకాశం ఇచ్చాడు, ఇలాంటి పరిస్థితి కల్పించాడు అనుకోవచ్చు కదా. ఇతరుల గురించి తెలుస్తుంది, అలాగే ఇతరులతో ఎలా ఉండాలో కూడా తెలుస్తుంది. నీలో ఉన్న ధైర్యాన్ని బయటికి పెడుతుంది. నీలో ఎంత ధైర్యం ఉందో నీకే తెలుస్తుంది. ఒక్కసారి తప్పు చేస్తేనే తెలుస్తుంది నీవు ఇంకా నేర్చుకోవాలని. అది ఎంత నేర్చుకోవాలి అనేది నీకు అప్పుడు అవగాహన అవుతుంది. తప్పు చేస్తే బాధపడకూడదు. ఆ తప్పును ఎలా సరిదిద్దుకోవాలనే ఒక ఆలోచన నీకు ఉండాలి. ఒక తప్పు చేసినప్పుడు ఆ తప్పు ఎక్కడ, ఎందుకు జరిగింది, నేనెందుకు చేశాను, ఏ పరిస్థితుల్లో చేశాను, ఈ చేసినందువల్ల ఎవరికైనా నష్టం కలిగిందా లేదా నాకు ఏదైనా లాభం కలిగిందా, అసలు తప్పు ఎందుకు జరిగింది, ఇలా పలు రకాలుగా నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాలి. అలా ప్రశ్నించుకున్నప్పుడే ఆ తప్పుని నువ్వు సరిచేసుకోగలవు. సరిచేసుకున్న తప్పు వల్ల నీ జీవితమే ఒక అద్భుతమైన మార్పు కలుగుతుంది. నీవు ఇంకా నేర్చుకోవాలనే తపన, అలాగే ఆతృత నీకుంటుంది. అలాగే ఒక్కసారి ఓడావే అనుకో, ఎలా గెలవాలో నీకు ఓడిన పాఠం నేర్పుతుంది. ఎక్కడ ఓడినా ఆ యొక్క పరిస్థితి ఇంకా మళ్ళీ రాకూడదు అని సరిదిద్దుకునే తెలుస్తుంది. మళ్ళీ ఎలా గెలవాలో అని నీలో ఒక పంతం పెడుతుంది. ఆ పంతం వల్ల తప్పకుండా నీకు గెలుపు అనేది వరిస్తుంది. అలా కాకుండా ఓడిపోయిన వెంటనే దిగులు పడిపోయావనుకో, ఇక నీకు గెలుపు ఎలా రుచి చూస్తుంది చెప్పు. ఆ గెలుపుని నువ్వు రుచి చూడాలి అంటే ఓడిన దగ్గరే లేచి నిల్చో, ఓడిన దగ్గరే గెలిచి చూపించు. మాటల్లో కాదు, నీ పనితనంలో, నీ కృషిలో, నీ పట్టుదలలో, నీ శ్రమలో శ్రమించు, ఫలితం ఆశించు. అంతేకాని ఏమీ చేయకుండా బాధపడుతూ కూర్చుంటే గెలుపు నీకు రాదు బిడ్డ.
జీవితంలో ఏం చేయాలో అనేది, ఏం చెయ్యొద్దు అనేది మనకు ఒక రామాయణం, ఒక మహాభారతం మనకు తెలిపాయి. అలాగా జీవితం ఎలా జీవించాలో ఒక భగవద్గీత తెలిపింది. ఇవన్నీ కూడా మనకు నేర్పే ఒక పాఠాలు, ఒక పురాణ గాథలు. ఆ గాథల్ని విను, అందులో ఎలా ఉండాలో నేర్చుకో. నువ్వు భగవంతునికి పూజలు చేస్తూ ఉంటావు. ఆ పూజకి ప్రతిఫలం ఇచ్చిన దేవుడు నువ్వు చేసిన పాపాలకు కూడా ఫలితం ఇస్తాడు కదా. కాబట్టి ఏం చేయాలి? పాపాలు చేయకూడదు, తప్పుడు పనులు చేయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, అలాగే అధర్మాన్ని పాటించకూడదు. ధర్మం వైపే అడుగు వేయాలి. నువ్వు చేసిన పాపాలకు ప్రతిఫలం ఖచ్చితంగా కర్మ లేదా భగవంతుడు కాలం ఇచ్చే తీరుతాయి. నువ్వు పాపాలే చేయకుండా, అసలు తెలిసి తెలియకుండా కూడా పాపాలనేది తలపెట్టలేదు అనుకో, నీ జీవితం అంతా పుణ్యమే కదా. ఆ పుణ్యం వల్ల నీకు అంతా శుభమే కదా కలుగుతుంది. నీ తప్పు లేకున్నా సరే, నిన్ను ఎవరైనా బాధ పెట్టినా సరే, నీకు ప్రతీకారం తీర్చుకోవాలి అన్న కోపం ఉన్నా సరే, నీకు చేత కాకలేదు, నీవు తీర్చుకునే అవకాశం రాలేదు, నీకు బాధ కలిగింది, అయినా సరే బాధపడనవసరం లేదు తల్లి. కాలముందే, ఈ కాలం తప్పకుండా శిక్షిస్తుంది. ప్రతి దానికి శిక్ష అనేది ఉంటుంది. నీకు ఎవరైతే ఆపద తలపెట్టారో వారు తప్పకుండా భవిష్యత్తులో శిక్ష అనేది అనుభవిస్తారు. ఎగతాళిగా నవ్వే వాళ్ళని నవ్వని, అసూయతో ఏడ్చే వాళ్ళని ఏడవని, నువ్వు మాత్రం ఎప్పుడు కూడా నీలాగే ఉండు. ఏదో ఒకరోజు ఆ నవ్విన వాళ్ళే, ఏడ్చిన వాళ్ళే నీ సహాయం కోసం నీ దగ్గరకు వస్తారు. అలా వచ్చేలా నువ్వు ఎదగాలి. అంతేకాని వాళ్ళు నవ్వారని నువ్వు కృంగిపోకూడదు. వాళ్ళు నిన్ను చూసి ఏడ్చారని నువ్వు పారిపోకూడదు. ఏడ్చే వాళ్ళ ముందే గెలుపు అనే ఒక విజయం చూపించు. ఎవరు ఏ విషయం మీదైనా సరే ఆసక్తి లేని వాడంటూ ఎవ్వరూ ఉండరు. ఎలాంటి ఆసక్తి ఉంటుందో అలాంటి వాళ్ళగానే తయారవుతారు. అలాంటి ఆలోచనలు ఉంటే అలాంటి ప్రపంచమే నీ చుట్టూ ఉంటుంది. అలాంటి ఫలితాలే నువ్వు అనుభవిస్తావు, నీకు వస్తాయి. కాబట్టి నీకు ఏదైతే ఇష్టమో ఆ వైపు ఎక్కువ శ్రమ చూపించు, పట్టుదల చూపించు. నీ ఆలోచనలు దాని మీదే కేంద్రీకరించు. అలాంటి ప్రపంచాన్ని నువ్వు సృష్టించుకో. తప్పకుండా నువ్వు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ఇతరులను అనుకరిస్తూ బతికే కంటే అది పరిపూర్ణ జీవితం అనిపించుకోదు. అయినా నీ జీవితాన్ని నువ్వే కొనసాగించాలి. ఎందుకో తెలుసా? ఈ జీవితం నీది కాబట్టి.
ఈ ప్రపంచంలోకి వచ్చిన వారు ఏదో ఒక రోజు ఈ ప్రపంచాన్ని వదిలిపోవాల్సిందే. ఎవ్వరూ శాశ్వతం కాదు. కాబట్టి పుట్టుక ఎంత సహజమో చావు కూడా అంతే సహజం, అంతే సత్యమైన నిజం. కాబట్టి ఈ యొక్క ప్రపంచంలో నువ్వు వచ్చావు అంటే నీకు ఏదో ఒక అనుబంధం ఉందని కదా. ఆ బంధాన్ని తీర్చుకున్నాకే నువ్వు వెళ్తావు. మనిషి బలానికి బలహీనతకు కారణం బంధాలు. ఆ బంధాలు శాశ్వతం కాదని తెలిసి కూడా ఆరాటపడుతూ ఉంటారు. ఎప్పుడైతే ఈ యొక్క సత్యం తెలుసుకుంటాడో అప్పుడే ఆ బంధాల నుంచి విముక్తులవుతారు. బంధం అనేది ఒకవైపు నుంచే వచ్చిందే అనుకో, ఆ బంధం నిలబడదు. రెండు వైపుల నుంచి ఉండాలి. ఎంతసేపు నువ్వు నాకు బంధం కావాలి, నాకు సొంతం కావాలని ఆరాటపడినంత మాత్రాన అవతల వాళ్ళ వైపు ఆ యొక్క ఆసక్తి లేకపోతే ఆ బంధం నిలబడదు. కాబట్టి బంధం అనేది ఒక నాణ్యం లాంటిది, రెండు పక్కలా ఉంటేనే అది నిలుస్తుంది. అవును తల్లి, ప్రతి బంధానికి చివరి బంధంగా భావించు. అప్పుడే నీకు ప్రేమించడం తెలుస్తుంది. ప్రతి క్షణాన్ని చివరి క్షణంగా భావించు. అప్పుడే నీకు ప్రేమ విలువ, మనిషి విలువ, కాలం విలువేంటో తెలుస్తుంది. ప్రతి క్షణాన్ని నువ్వు ఆస్వాదిస్తూ జీవించు. అప్పుడే నీకు జీవితం సంతోషం అనేది ఏంటో అర్థమవుతుంది. నీతి కోసం బతుకు, నిజాయితీ నిన్ను బతికిస్తుంది బిడ్డ. నీతి అనేది నమ్ముకున్న వాళ్ళు చెడిపోయినట్టు చరిత్రలోనే లేదు. నిజాయితీగా ఉన్న వాళ్ళు ప్రస్తుతం కొంచెం బాధపడుతూ ఉండొచ్చు, కానీ ఆ నిజమే నిన్ను బతికిస్తుంది. సత్యం కోసం ఎప్పుడైతే పోరాడతారో ధర్మం నిన్ను బతికిస్తుంది. మంచి కోసం బ్రతికే వాళ్లకు మానవత్వం బతికిస్తుంది. కాబట్టి జీవితం అన్నాక మంచి, మానవత్వం ఇవన్నీ ఉండాలి. ఎప్పుడు కూడా కలలో కూడా మనం ఇతరులకి చెడు అనేది తలపెట్టకూడదు. మంచి చేయకపోయినా పర్వాలేదు, ఇతరులకి సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ తలచి తలచి ఎప్పుడు చెడు మాత్రం తలవకూడదు. పరిస్థితులను బట్టి వదులుకోవడం కూడా అలవాటు చేసుకుంటేనే అది జీవితం అవుతుంది. అది ఒక్కొక్కసారి వస్తువులు కావచ్చు, మరొకసారి మనుషులు కావచ్చు, బంధాలైనా కూడా కావచ్చు. నిన్ను నియమాంత్రుడిగా ఉండేటప్పుడు నిన్ను ఏ కర్మఫలం అంటదు. ఇది తెలుసుకున్నవాడు నీ పాపాలన్నీ తామరాకుపై నీటి బిందువుల వలె జారిపోతాయి. ఏ కర్మఫలం అంటదు తల్లి. కాబట్టి నువ్వు ఉండేది ఈ క్షణం మాత్రమే. ఈ క్షణం నీది అనే ఒక నిజంలో బ్రతుకు. ఏదైనా ఇక ముగిసిపోయింది అనుకున్నప్పుడు కూడా ఆశను వదులుకోకు. ఎందుకో తెలుసా? భగవంతుడు చివరి నిమిషంలో కూడా అద్భుతాలను సృష్టిస్తాడు. అద్భుతాలను సృష్టించిన భగవంతుడు నీ జీవితం అద్భుతంగా ఎందుకు మార్చలేడు చెప్పు?
ఈ సాయిని నువ్వు ప్రార్థించావు కదా, ఈ సాయిని ఆరాధిస్తున్నావు కదా, తప్పకుండా నీకు అద్భుతాలను చూపిస్తాను. నీ బాబా ఆశీర్వాదం నీకు తప్పక ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.